బంధుత్వము, నేటికాల బంధుత్వం. మనం ఒకనాడు యాభై అరవై ఏళ్ళ కిందట అన్నమాట కుటుంబ సమిష్టిగా ఉండేటివి. నా అమ్మమ్మ, నాన్న, తాతయ్య, అవ్వ, చిన్నాన్న, పెదనాన్న, బావగారు, అత్తగారు, మామగారు, అలాంటి కాలంలో సమిష్టి కుటుంబాలు ఎంతో అన్యోన్యంగా ప్రేమగా ఏ ప్రాంతమైనా కావచ్చు. ఈనాడు పరిస్థితులు బట్టి బంధుత్వం లేదు, బాంధవ్యం లేదు, ప్రేమ లేదు, మమకారాలు లేవు. ఎందుకు తగ్గుతూ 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 టెన్ ఇయర్స్కు, ట్వంటీ ఇయర్స్కు ఇప్పుడు కూడా అసలు బంధుత్వం అనేది కనుమరుగైనాయి, కనుమరుగైపోయినాయి. ఎందుకు? ఇంట్లో ప్రతి ఒక్కరికి ఫోను, పిల్లలకు దకీలు, పెద్దవాళ్ళ దకీలు ఫోను, ఆ టీవీ సీరియల్స్ అవి లేని మన ప్రాణం పోతుంది. సీరియల్ చూడకపోతే మన ప్రాణం పోదు. దానికోసం యుద్ధాలు, దానికోసం రగడ, దానికోసం దెబ్బలాటలు, ఫోన్ పగలగొట్టుకోవాలి, టీవీ పగలగొట్టుకోవాలి. కాబట్టి అలాంటి ఈ జనరేషన్లో మనం ఏమైపోతాం, ఎక్కడ ఉంటున్నాము, ఏమైపోతున్నాము, ఎక్కడ ఉంటున్నాము, ఏటు దారి వెళ్ళిపోతున్నాము? కొంచెం అందరూ ఆలోచిస్తే మనం బాగుపడతామేమో. పిల్లలకు మనం చెప్పాలి, age sixty years seventy years కూర్చొని, కానీ వాళ్ళ మాటలు ఈరోజు ఎవరు వినట్లంలే. మీకు మాకేం చెప్తా అమ్మమ్మ తాతయ్య మీకేం తెలుసు అనే జనరేషన్ వచ్చింది ఈనాడు. ప్రేమలు అసలు బాంధవ్యం అనేది కనుమరుగు, అసలు దాని దాపు కూడా లేదు. చుట్టాలు వస్తే భయం. వాళ్ళ ఒకప్పుడు చుట్టాలంటే ప్రేమ ఉండేది, ఎన్నాళ్ళు ఉంటారు రండి కూర్చోండి అని. ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారా అనే స్థితిలో ఉన్నాం అందరూ కూడా. కాల పరిస్థితులు కావచ్చు, మన రిలేషన్షిప్స్ కావచ్చు, కాబట్టి బాంధవ్యం లేదు. చాలా బాధ అనిపిస్తుంది మా లాంటి వాళ్ళకి. డెబ్బై ఐదేళ్ల వాళ్ళు ఒకనాట సింహావలోకం చేసుకుంటే ఆనాడు జనరేషన్కి ఈనాడు జనరేషన్కి అస్థికి మస్కాంతరం తేడా. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రేమలు లేవు, మమకారం లేవు, అసలు కమ్యూనిటీ లేదు. కూర్చొని తిందాము, ఆ టిఫిన్ కానీ కాఫీ కానీ కలిసి తిందామని ఏమీ లేదు. ఎందుకు ఇట్లా అయిపోతున్నాం, ఏమైపోతాం, ఎక్కడ ఉంటున్నాం మనం? లాస్ట్ ఒకరికొకరు దూరం అయిపోతున్నాం. ఏ మాత్రం కూడా మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నాం. మనమేమి, మన బతుకులు ఎక్కడున్నాం, ఎట్లున్నాం అందరూ మర్చిపోయినారు. ఎందుకు? ఈ స్మార్ట్ ఫోన్ల వల్ల, హైటెక్ ఫోన్ల వల్ల. కొత్త కొత్తగా వస్తున్నాయి కదా యూట్యూబ్లని, చాలా చాలా వస్తాయి. నాకు తెలియని పోతే ముసలిదాన్ని, కానీ దానివల్ల తరం తరాలు మారిపోతున్నాయి.
అసలు ఎవరు ఎక్కడున్నారో మనకు తెలియట్లేదు. చెప్పేవాళ్ళు లేరు. చెప్పినా వీళ్ళు మనకు బంధువులా అనేటట్టున్నారు ఈరోజు మనుషులు. కాబట్టి దయచేసి సింహావలోకనం చేసుకొని అందరూ మన బంధువులాగా, మన రక్త సంబంధికులాగా, అటు ఫ్రెండ్స్ కావచ్చు, ఇటు మన బంధువులు కావచ్చు, దారి తెచ్చుకొని బాగుపడితే మందులు ఆనందంగా ఉండగలరు. కొంచెం ఫోన్ తగ్గించుకొని, అటు అమ్మ లేదు, నాన్న లేరు, వంట భార్య కూడా ఫోన్ చూస్తూ టీవీ, అన్నం లేదు పప్పు లేదు ఏం పిల్లల భర్తలకు కూడా తినిపోతాడు వాడే అనే రకంగా ఉన్నారు ఇప్పుడు అమ్మాయిలు జనరేషన్లో. తప్పుపడడం కాదు, దీన్ని తప్పించుకోవడం కాదు, మన బతుకులు అట్లా అయినాయి. దీనికి కారణం ఎవరు? సైన్స్ పెరిగింది, బుద్ధి తగ్గింది. సైన్స్ పెరిగింది, బాగా ఉంది, కానీ బుద్ధి అనేది మానవత్వం మరుగుపడిపోయింది. భార్యాభర్తలకు ప్రేమలు లేవు, తల్లి పిల్లల మధ్య బాంధవ్యాలు లేవు, మన కుటుంబాల మధ్య ఐకమత్యాలు లేవు. ఇది మనం చేసుకున్న కర్మ అనాలా, బాధపడాలో తెలియట్లేదు. సింహావలోకం చేసుకుని అందరూ బాగుండాలని నేను విన్నవించుకుంటున్నాను.